Part 2 of Saibaba. Ramayanam చదివితే ఏమొస్తుంది? ఏమొస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక రాజు మంచిగా ఎలా పరిపాలించాలి, ఒక మంచి కొడుకు ఎలా ఉండాలి, అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలి, భార్యకు గౌరవం ఎలా ఇవ్వాలి, తరతరాలుగా యుగ యుగాలుగా ఒక సీతమ్మ తల్లి అంటే ఒక రాముడి యొక్క భార్యని ఒక గొప్ప శీలవతిగా, ఒక గొప్ప గుణవంతురాలిగా ఎలా ప్రజలకు తెలియజెప్పాలి అన్నది, ఇలా ఎన్నో. ఒక తండ్రిని ఎలా గౌరవించాలి, ఒక తల్లి మాటకి ఎలా గౌరవించాలి, లేకపోతే తండ్రి మాట విని అడవులకు ఎలా వెళ్ళాలి, గురువులకు ఎలా గౌరవం, ఇన్ని రామాయణంలో నేర్చుకోవచ్చు. మహాభారతంలో యుద్ధం కోసం నిలబడాలి, అన్నదమ్ములైనా సరే ధర్మం కోసం పోరాడాలి, ఇలా ఎన్నో ఉంటాయి. ఆడదాని జోలికి వెళ్తే నాశనం అయిపోతారు. ఎన్నో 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 నేర్చుకోవచ్చు. ఓకే, సాయిబాబా సచ్చరితం చదివితే ఏమవుతుంది? ఒక మగాడు ధీరుడిగా చచ్చిపోతాడు, ఒక ఆడపిల్ల ధీరవనితగా చచ్చిపోతుంది. ఒక ఆడపిల్లకి చిన్న కష్టం రాగానే సాయిరాం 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 అని, ఓ మోపిల్లోడు ఎగ్జామ్లో పాస్ అవ్వగానే సాయిరాం నేను ఎగ్జామ్లో పాస్ అయిపోయాను, సాయిరాం నాకు ఉద్యోగం రావట్లేదు, సాయిరాం నాకు జీవితం ఏంటి ఇలా అయిపోయింది. మగవాడలని అన్ని అవయవాలు పనిచేస్తుండగా నపుంసకులుగా ఎలా మార్చాలి, ధైర్యం లేని వ్యక్తులుగా ఎలా ఉంచాలి, ఆడపిల్ల తనొక ధీరవనిత, తనొక అమ్మవారు, తనొక శక్తి అనే సంగతి మర్చిపోయి ప్రతిదానికి సాయిరాం నాకు కష్టం వచ్చింది, సాయిరాం ఇప్పుడు నాకు కనిపించు, సాయిరాం నాకు ఇప్పుడు పుస్తకం కనిపించట్లేదు, సాయిరాం నాకు బస్సు ఇప్పుడు సీట్ దొరకలేదు, సాయిరాం ఇప్పుడు నాకు రైలు దొరకలేదు అని ఏడుస్తూ ఎలా ఉండాలి, పోరాటం చేయకుండా కాళ్ళు చేతులు పనిచేయని చేతగాని వాళ్ళలాగా ఎలా ఉండాలి అన్నది సాయిబాబా సచ్చరితం చదివితే అలా భవిష్యత్ తరాలు తయారవుతారు. అలా తయారు చేయటానికి మెత్తగా ఎంచుకున్న మార్గం సాయిబాబా. మీరు రామాయణం, మహాభారతం, భగవద్గీత చదివి చూడండి. మగాళ్ళల్లో ప్రతి మగాళ్ళలో ఒక ఛత్రపతి శివాజీ, లేదంటే ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్ పుడతాడు. ఆడపిల్లలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రుద్రమదేవి, ఒక కిత్తూరు రాణి చెన్నమ్మ, ఇంకా ఎంతోమంది పుడతారు. సాయిబాబా సచ్చరితం చదవండి. అన్నింటికీ కూర్చొని.